కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పుష్ప సినిమా తీసినోడు బాగున్నాడు, చేసినోడు బాగున్నాడు, మరే చూసినోడు సంగతి ఏంటి? ఒకసారి ఆలోచించండి. ఎవరు ఆగమయ్యారు ఒకసారి చెప్పండి. అసలు సినిమా అంటే ఏంటి? ఒక వినోదకరమైన కార్యక్రమం. అది ఎట్ట వెళ్తారు? వచ్చిన రోజు వెళ్ళిపోవాలని రాజ్యాంగంలో రాసింది ఏంటి మీరు చెప్పండి? వచ్చిన రోజు వెళ్ళిపోవాలా? మన అందరికీ తెలిసిన విషయం ఏంటంటే వచ్చిన రోజు ఏ సినిమా అయినా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అని. మరి ఆడపిల్లలు తేడా లేదు, వయసులో ఉన్న పిల్లలు తేడా లేదు, ఆడోళ్ళు తేడా లేదు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు తేడా లేదు, వాళ్ళకు తోడు పిల్లల్ని కూడా పట్టుకెళ్తున్నారు. ఇప్పుడు ఎవరు నష్టపోయారు? allu arjun తిట్టేసుకుంటే పోయిన పేణాలు వస్తాయా? రావు. సినిమా తీసినోడిని తిట్టుకుంటే పోయిన పేణాలు వస్తాయా? రావు. మరి ఎవరిని తిట్టాలి ఇక్కడ? ఎవరిని అనాలి? ఒకసారి ఆలోచించండి. ఒక్క సినిమా కోసం, 2 గంటల సినిమా కోసం ఒక నిండు ప్రాణం బలైపోయింది, ఇంకొకటి కొట్టుమిట్టాడుతుంది. దీనికి కారణం అంటే ఎవరి మీద చెప్తాం, ఎవరిని అంటాం? ఒకసారి మీరు జనరల్గా ఆలోచించండి, ఎవరిని అంటాం? నేను చెప్పే దాంట్లో తప్పేమైనా ఉంటే బూతులు తిట్టండి, కామెంట్లు ఎట్టండి. allu arjun బాగున్నాడు, ఎన్నో కోట్లు తీసుకున్నాడంట పారితోషికం, డైరెక్టర్కి లాభాలు. 250 రూపాయల టిక్కెట్లని 700 రూపాయలు చేశారట. 700 రూపాయలు చేసి అది కొనుక్కొని వెళ్ళి పేణాల మీదకి తెచ్చుకోవడం ఏంటి? డబ్బులు ఇచ్చి మరి కొనుక్కొని మరి పేణం తీయించుకోవడం ఏటో నాకైతే అర్థం కాల. మీకు ఏటైనా అర్థమవుతుందా? వచ్చిన రోజు వెళ్ళిపోలేడు సినిమాకి. మెగా ఫ్యామిలీ బాగానే ఉంది, allu arjun ఫ్యామిలీ బాగానే ఉంది. ఎటు తిరిగి పిచ్చోలైంది ఎవరో, పుష్పాలుగా మారింది ఎవరో ఒకసారి ఆలోచించండి మీరే. Allu family, mega family, Allu fans, mega fans, Allu mega వీళ్ళందరూ బాగున్నారు, అభిమానం ఉండొచ్చు. అబ్బా ప్రాణాల మీద తెచ్చుకుంటాం ఏంటి? ఒకసారి ఆలోచించండి. ఒకప్పుడు తొక్కిసలాట్లు ఎక్కడ జరిగాయి? సభలో సమావేశాల్లో జరిగాయి. ఇప్పుడు ఏటో మరి ఈ ప్రీ రిలీజింగ్ ఫంక్షన్లకి కొట్టేసుకోవటమే జనం, రిలీజులకి కొట్టేసుకోవటమే, ఏటో మరి పిచ్చ. ఇప్పుడు ఎవరిని ఎవరు ఏటి అనట్లా. 25 లక్షలు ఇస్తే పోయిన ప్రాణం వస్తుంది ఏంటి మీరు చెప్పండి? ఆ కుటుంబానికి ఆధారం ఏంటి? ఏటి మనుషులా డబ్బులా? ఒకసారి చెప్పండి. తల్లి పేమను 25 లక్షలు ఏటి కొని తెచ్చుకోగలం ఏటి? ఇద్దరు పిల్లలంట పాపం, ఆ భర్త పరిస్థితి ఏంటి? ఇది ఒక కుటుంబం గురించి చెప్పుకోవట్లేదు, ఇది ఒక సినిమా గురించి కాదు. ఒక వినోద వస్తువును వినోద వస్తువుగానే చూడాల. ప్రాణం మీదకు తెచ్చుకోవడం ఏంటి? మనకి తలా మునకలయ్యే సమస్యలు ఉన్నాయి. ఎందుకు వెళ్తాం సినిమాకి మనము? ప్రపంచాన్ని మర్చిపోయి ఆ 2 గంటలు ఆనందంగా ఉండటానికి, అంతే కదా. మరి దీన్ని ఎట్ట చూస్తున్నారు? ప్రాణాల మీద డబ్బులు ఇచ్చి మరీ కొనేసుకుంటున్నారు. అవసరమా మనకి? అందరూ బాగానే ఉన్నారు, మన పరిస్థితి ఏంటి ఆలోచించుకోవాలి కదా. కాబట్టి మీరందరూ ఒకటే కామెంట్స్ చేయండి, నేను చెప్పే దాంట్లో తప్పేటైనా ఉందా? డబ్బులు ఇచ్చి ప్రాణాల మీదకు తెచ్చుకోవటం అవసరమా? మొదటి రోజు కాకపోతే రెండో రోజు వస్తాం, రెండో రోజు కాకపోతే మూడో రోజు వస్తాం. అలా జనాలు అంతమంది ఉన్న దగ్గరికి ఆడపిల్లలు చిన్నపిల్లలు ఆడవాళ్ళు వెళ్ళటం ఎందుకు? ఇంట్లో మగోళ్ళైనా చెప్పాలి, మగోళ్ళే వెళ్తారే, ఇంకా ఆలేట్ చెప్తారులే. కానీ ఒకసారి ఆలోచించండి, ఆలోచించి కామెంట్ పెట్టండి. నేను చెప్పిన దాంట్లో తప్పేనా ఉంటే మందలించండి. ఆయ్.